యోగీశ్వరేశ్వరుడు. కాబట్టి కాత్యాయనీదేవి కళ్ళచేయుట కాక ఈ రీతి నోచువారెందుకలరు? రేపు మేం కాత్యాయని వ్రతం చేశాం, కృష్ణానుగ్రహం మాకు కలగలేదు, కాత్యాయని వ్రతం చెప్ తప్పని చెప్పి లోకంలో చెప్పడం తప్ప, మీరు కాత్యాయని వ్రతం చేశారా, వ్రతభంగం చేశారా, అలా స్నానం చేయొచ్చా? వ్రతనిష్టలయ్యుండి వలువలు దోల్చక నీట చొత్తురే మీరు నియతి తప్పి. వ్రతం చేస్తానని చెప్పి ఒంటి మీద బట్ట లేకుండా నీళ్లలోకి వెళ్ళొచ్చా, స్నానం చేయొచ్చా? తప్పు కాదు మీరు చేసింది. కాబట్టి మీ తప్పు పోవాలంటే ప్రాయశ్చిత్తం, భగవంతుడికి నమస్కారం. కాబట్టి ఇంతులెల్ల చేతులెత్తి మ్రొక్కి చేరి పుచ్చుకొనుడు చీరలు, సిగ్గుతో వాడనేల ఎగ్గులాడనేల. ఎందుకమ్మా ఎగ్గులు, పుచ్చుకోండి చీరలు అన్నాడు. అప్పుడు వాళ్ళకి అర్థమైంది అందులో ఉన్న యోగ రహస్యం ఏమిటో. వాళ్ళు పొందారు ఉద్ధరణ, అందుకు రాసలీలకి వాళ్ళు అర్హత పొందారు. ఇప్పుడు వాళ్ళు రెండు చేతులెత్తి నమస్కరించి వాళ్ళ చీరలు వాళ్ళు పుచ్చుకున్నారు. కృష్ణుడు అన్నాడు, లక్షణవతులార లజ్జించి చెప్పరు కాని మీ మర్మముల్ కనబడియే, నన్ను కొల్వ చింతించినారు, వ్రతఫలంబు మీకు తప్పక దక్కును, కామితార్థంబులు కలిమి చెప్పక నేల నను గొల్వ ముక్తికి నడువవచ్చు. కడమ కూడగ కాచాది కాత్యాయనీదేవి నోయంగ ఇట మీద రాత్రులందు నన్ను పొందగలరు నమ్మి పొండని కృష్ణుండు పల్క. వాళ్ళందరితోటి ఆయన అన్నాడు, లక్షణవతులార లజ్జించి చెప్పరు, మీరు లజ్జతో చెప్పట్లేదు, కానీ నిజం చెప్తున్నాను, మీరు నన్ను పతిగా కోరుకున్నారు, మీ వ్రతం పూర్తయిపోయింది, మీరు ఏ దేనికి వ్రతం చేశారో ఆ ఫలితాన్ని మీకు ఇచ్చేస్తున్నాను. అసలు నన్ను పూజించిన వాడికి కలిమి ఏమిటి, ఐశ్వర్యం ఏమిటి? మోక్షంబు పొందవచ్చు, మోక్షాన్ని పొందొచ్చు, అది కూడా ఇవ్వగలను. కేవలం ధూర్తతనానికి వచ్చిన పిల్లాడైతే ఇది ఎందుకు మాట్లాడతాడండి? ఆయనకి దామోదర అని పేరు వచ్చింది. ఆయన్ని లోకంలో కట్టగలిగిన వాడెవరు? ఆయన్ని కట్టగలిగిన వాడెవరు లేడు. అటువంటి వాడు ఒకనాడు పరమభక్తి కలిగినటువంటి యశోదాదేవి చేత కట్టబడ్డాడు. అలా కట్టబడినటువంటి ఘట్టాన్ని దామోదర ఘట్టము అని పిలుస్తారు, ఉలువుకల బంధనము అని. అది విన్నంత మాత్రం చేత కర్మపాశములు తెగిపోతాయి అని. అందుకే దామోదర లీల భాగవతంలో అత్యంత ప్రసిద్ధి పొందినటువంటి లీల. దీన్ని బ్రహ్మచారుల దగ్గర నుంచి నాలుగు ఆశ్రమాల్లో ఉన్నటువంటి వాళ్ళు సన్యాసుల వరకు కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో శ్రవణం చేస్తూ ఉంటారు. అటువంటి దామోదర అనేటటువంటి పేరుని పొందినటువంటి లీల bhagavatam దశమ స్కంధంలో krishna పరమాత్మ యొక్క లీలల అన్నిటిలోకి కూడా మకుటాయమానమైనటువంటి లీలగా అభివర్ణింపబడింది. చిన్ని కృష్ణుడు వెళ్ళి ఆడుకుంటున్నాడు పిల్లలతో కలిసి. యశోదమ్మ ఇంట్లో చల్ల చేస్తోంది. చల్ల చేయడం అనేటటువంటిది గోపాకులంలో ఉండేటటువంటి వారి యొక్క వృత్తి. వారి ఐశ్వర్యమంతా ఎక్కడి నుంచి వస్తుంది అంటే పశుపోషణ నుంచి, ఆ పాలని చిలికి వెన్న చేయడంలోంచే వస్తుంది. అందుకే ఏ కర్మ వలన ఐశ్వర్యము ఉత్పన్నమవుతుందో ఆ కర్మని ఈశ్వరుడిగా భావన చేసి ఆ కర్మకి ఉపయోగపడేటటువంటి పనిముట్లు ఏముంటాయో ఆ పనిముట్లకి పూజ చేయడం అనేటటువంటిది భారతదేశంలో ఒక సంప్రదాయం.